ఒకటి స్పెషల్ ఫోర్స్ లేదా అక్కడ అనకాపల్లిలో?
అది కాదు, డిప్యూటీ కాదు కాదు
మీ దగ్గర ఎప్పుడు కూడా స్పెషల్ ఫోర్స్ ఎంతమంది ఉంటారు? రెండు వేల మంది ఉంటారు, రెండు వేల మంది ఉంటారు మీ దగ్గర.
కాదు కాదండి, మే మా వెహికల్ అంతమంది దౌర్జన్యం చేసేటప్పుడు డిప్యూటీ సీఎం వచ్చి ఆ ముందు కుర్చీ చేసుకుని కూర్చున్నాడా లేదు సార్?
ఎస్పీ వాళ్ళు కానీ నువ్వు పోయి చేతులు ఎత్తి నమస్కారం పెట్టుకుంటున్నారు.
మీరు మీరు చేతులు నమస్కారం పెట్టుకు
సార్ నమ్మకం కాదు సార్, కొంచెం చెప్పండి సార్, మన వాళ్ళకి నేను చెప్పు, నేనే చెప్పాను.
అదే ఇది వాస్తవా కదా? డిప్యూటీ సీఎం మేము కారులో కూర్చొని అంత మాబు
సార్ సార్
అతను కొట్టండి వాళ్ళని,
వచ్చి చేస్తా ఉంటే
అడిగేది
కొట్టండి వాళ్ళని వచ్చేది నాకు చెప్తున్నాడా లేదా?
ఎదురుగా నిలబడి ఎదురుగా వచ్చి ఆ బెంచ్ వేసుకొని కూర్చొని డిప్యూటీ సీఎం కొట్టమని చెప్పలేదు సార్?
ఎందుకు ఆఫీసర్ లేకుంటే నీ ప్లేస్ లో నేను ఉండింటే
మీరు పోయి దండం పెట్టి రిక్వెస్ట్ చేశారు సరిపోయింది.
మీరు దండం పెట్టి కరప్షన్ కూడా ఉంది, కొంచెం రికార్డు ఉన్నాయి.
సిఐ డిఎస్పీ గారు
అంటే దండం పెట్టడం అంటే మీరు తీశారు, డిప్యూటీ సీఎం మీరు తీశారు.
సురేంద్ర గారు, మీరు మాటలు మార్చండి సార్. మీరు వెళ్ళి సామరస్యంగా సార్ మీరు చెప్పండి సార్.
Sir sir sir
ఎస్ ఓకే, మీరు ఏం చేసినా మీరు తీశారు కదా.
డిఎస్పీ గారు
డిప్యూటీ సీఎం మాకు అడ్డం వచ్చి నిలబడి
ఇప్పుడు కాదు, నా కంప్లైంట్ అన్నా తీసుకుంటారా లేదా?
నేను deputy C M sir
నా కంప్లైంట్ అన్నా తీసుకుంటారా లేదా?
తీసుకుంటా సార్, ఎందుకు
రండి చూద్దాం ఏం
sir deputy C M sir
కానీ సార్ ఈ రోజు మాత్రం ఒకటి సార్, ఆ ఆ గ్రామంలో మా కార్యకర్తలు అందరినీ కొట్టారు.
చేస్తారో.
మేము ఒక ఇరవై మంది కార్యకర్తల్ని అందరినీ కొట్టారు. రెండోది మీ జీబులో ఎవరు మీ డ్రైవర్, మీ driver కి దెబ్బలు తగిలాయి.
sir sir నన్ను ఒకసారి అది కాదు సార్, మీరు అడిగేది మీరు అడిగేది ఒకటే సార్, అడిగేది ఒకటే.
మేము పక్కన కూర్చోండి, మాకు ఎవరికి అడగండి పాప
డిప్యూటీ సీఎం గారు డైరెక్ట్ ఇన్వాల్వ్ అయ్యారు కదా, ఇప్పుడు ఆయన కోసం జరిగింది కదా ఇది.
కొట్టమని
ఆయన సమక్షంలో
అవునా కాదా సార్? అవునా కాదా?
ఇంకా ఎందుకు ఇంకా ఎందుకు ఆ యూనిఫామ్ ఉంటేనే లేకుంటేనే
అన్నారు కదా ఆయన.
సార్ మీరు ఎలా అనాలి?
ఎందుకంత అంత అంత ఇదిగా మాట్లాడుతున్నావు?
సార్ మీ నేనేం మాట్లాడలేదు, మీరే అన్ని యూనిఫామ్.
కాదు, లేకుంటే ఏంటంటే మరి చెప్పు.
సార్ మాట చెప్తున్నా, ఒక మాట చెప్తున్నాను సార్.
నీ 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 కళ్ళ ముందర జరిగింది, నీ కళ్ళ ముందర జరిగిందా లేదా?
మీరు సార్ ఏంటంటే అడిగిన యూనిఫామ్ అగౌరవపరచాలి సార్.
మళ్ళీ కాదు, మరి మీరు ఎందుకు మీరు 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 మీ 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 కళ్ళ ముందర జరిగింది.
మీరు యూనిఫామ్ అగౌరవపరచాలి సార్. మీరు యాజ్ పర్ లా మేము వెళ్ళాము. మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్, ఇంతమందిని ఇన్సల్టింగ్ గా మాట్లాడాలి కరెక్ట్ కాదు సార్.
నేను నేను ఎంక్వైరీ చేస్తానంటే ఇంకేంది? పద్ధతి నిజంగా ఎంక్వైరీ చేస్తానంటారు ఏంది?
ఇన్సల్టింగ్ గా మాట్లాడాలి సార్, మీరు కరెక్ట్ కాదు.
ఇన్సల్ట్ కాదు సార్, సార్ ఇన్సల్ట్ కాదు సార్, మా ప్రాణాలు పోయి సార్
ఇన్సల్ట్ కాదు. ఇప్పుడు ఎవరికి ఇన్సల్ట్ అయింది? ఇప్పుడు ఎవరికి ఇన్సల్ట్ ఇప్పుడు ఇప్పుడు
మీరు పెయిన్ పెట్టి మేము తీసుకోవాలి.
సార్ ఇన్సల్ట్ ఇన్సల్ట్ కాదు సార్, ఇన్సల్ట్
ఎవరికి ఇన్సల్ట్ అయింది? ఇప్పుడు
మీరు అలాగన్నా కరెక్ట్ కాదు సార్.
సార్ మా ఉద్దేశం ఇన్సల్ట్ చేయాలని కాదు సార్.
అంటే ఆ అవసరం ఎందుకండి?
మేము ఒక మూడు గంటలు ఆడ
ఆ అవసరం ఎందుకు?
సార్ అక్కడ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది సార్?
ఉంటే
అక్కడ వచ్చింది కాబట్టి ల్యాండ్ ప్రాబ్లం వస్తుందంటే మేము యాక్ట్ చేసాం, తప్పు యాక్ట్ చేసాం
ఏమిలే కాదు. మీరు నేను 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 చెప్పకుండా మీకు వెళ్ళాలా?
లా అండ్ ఆర్డర్ సక్సెస్ఫుల్ గా అయిందా సార్? సక్సెస్ఫుల్ గా మీరు చెప్పండి సార్.
మీకు చెప్పకుండా వెళ్ళాలా? నేను
సార్. ఇప్పుడు సడన్ గా వెళ్ళిపోతేప్పటికి మేము ఇప్పుడు ఎంత మీ వెనకాల ఎస్ఐ సిఏ ఫాలో అయ్యారు కదా సార్.
వచ్చారు. నేనేమన్నా నేను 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 ఒక్కనే గంగాధర్ ఒక్కనే ఉండండి.
సార్ ఆగమన్నారు సార్. సార్ మీకు మీకు ఒక మాట
నేను ఒక్కనే గంగాధర్ని తీసుకుని దగ్గర పోయి వాళ్ళ ఇంటికాడికి పోయి వస్తున్నానని చెప్పాను కదా. చెప్పాను కదా? సీఎం అడగండి.
సార్.